ఈ రెండు శ్లోకాలు చదువుకున్నాక వచ్చేటువంటి మూడవ శ్లోకం ఇంతకి మించినటువంటి ఆనందాన్ని మనకు కలుగజేసేటువంటి శ్లోకం. అమ్మవారి యొక్క రూపాన్ని మనకి చెప్పేటువంటి శ్లోకం ఈ శ్లోకం. క్వణత్కాంచీదామ కరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత శరశ్చంద్ర వదన ధనుర్బాణాన్ పాసం శృణిమపి దధానాకరతలైః పురస్తాదాస్తాం నః పురమధితురాహో పురుషిక అన్నారు శంకరాచార్య వారు. అమ్మవారి యొక్క రూపాన్ని చెప్తున్నారు. అమ్మాయ, నీ యొక్క రూపం ఇన్ని చేస్తున్నావు కదా, మమ్మల్ని ఇంత అనుగ్రహిస్తున్నావు కదా తల్లి. మొదటి శ్లోకంలో శంకరులు నువ్వు మనస్సులో గనక రమించకపోయినట్లయితే ఇంత జగత్తు యొక్క ఆవిర్భావ రచనకి కూడా ఎట్టి ఆసక్తిని కనపరచనటువంటి వాడిగా మిగిలిపోయేటువంటి వాడు. అటువంటి శ్లోకాన్ని చెబుతూనే రెండో శ్లోకంలో అమ్మాయి జగత్తంతటినీ, శంకరులనే కాదు ఈ జగత్తంతటినీ అనుగ్రహించడం కోసం నీ పాద రేణువులను విభూదిగా అందిస్తున్నావు అమ్మా జగత్తుకని చెప్పినారు. మూడవ శ్లోకంలో ఏం చెప్పారు? అమ్మ నీ నామాన్ని స్మరించడం అనేటువంటి అనుభూతి కనుక కలిగినట్లయితే, అటువంటి విభూతి కనుక నీ యొక్క అనుమతితో మాకు మాకు ఇవ్వబడినట్లయితే, అటువంటి పాత్రత మాకు కలిగినట్లయితే, యోగ్యతతో నీ నామాన్ని నిరంతరము స్మరించగలిగినట్లయితే అటువంటి వాడు అవిద్య అనేటువంటి మాయ నుంచి విడిపడిపోతాడు. అటువంటి గొప్ప నామం తల్లి నీది అని అమ్మవారి గురించి చెప్పారు. నాలుగవ శ్లోకంలో అభయ వరద ముద్రలు లేకుండానే నీకు నమస్కరించడం ద్వారా నీ పాదాల యందు మనస్సుని తదేక నిష్టతో కూర్చోపెట్టడం ద్వారా నీ ఆ మనస్సులో నిరంతరము నీ నామస్మరణ చేయడం అనేటువంటి ఒక సంకల్పాన్ని కలిగి ఉండడం మాత్రము చేత నువ్వు అనుగ్రహిస్తున్నావు తల్లి, నీ కరుణని వర్షింపచేస్తున్నావు అన్నారు. ఐదవ శ్లోకంలో ఏం చెప్పారు? అమ్మా నీ నామాన్ని మొట్టమొదట స్మరించడం ద్వారా ఏం కలుగుతుందో తెలుసా? మనస్సు నిలబడడం ఒక విషయం, నీలో ఉండేటువంటి ఒక గొప్ప గుణం అదే సౌందర్యం. ఈ స్తోత్రమే soundarya lahari కదా. కనుక ఆ సౌందర్యం జీవులందరికీ కాస్తో కూస్తో వచ్చేస్తుందమ్మా, అది నీ అనుగ్రహం. ఆ కాస్తో కూస్తో వచ్చినటువంటి అనుగ్రహం ద్వారా ఏమవుతుంది? జగత్తంతా వీరికి వశపడిపోతుంది. కనుక అటువంటి అద్భుతమైనటువంటి రూపాన్ని మాకు అనుగ్రహిస్తున్నావని ఐదో శ్లోకంలో చెప్పారు. ఆరో శ్లోకంలో ఏం చెప్పారు? అమ్మ నీ యొక్క సౌందర్యంతో పాటుగా వీడి యొక్క శక్తి సంపద ఎంతటిదనేటువంటిది కూడా నువ్వు విమర్శించేస్తున్నావు. నీ నామాన్ని స్మరించినంత మాత్రము చేత ఎంత చిన్న స్థాయిలో వాడి బుద్ధి ఎంత చిన్నగా ఉన్నా, వాడిలో ఉండేటువంటి మెమరీ పవర్ లాంటివి ఎంత చిన్నగా ఉన్నా, కెపాసిటీ ఎంత తక్కువగా ఉన్నా, వాడి ఇంద్రియాలు ఎంత తక్కువ పనిచేస్తున్నా, వాడికి ఎంత బుద్ధి కుశలత లేకపోయినా నీ యొక్క అనుగ్రహంతో వాడు ఏమవుతున్నాడు? పది మందిని శాసించగలిగేటువంటి స్థాయికి వెళ్తున్నాడు. అటువంటి అనుగ్రహాన్ని వర్షింపజేయగలిగినటువంటి తల్లివి తల్లి నువ్వు. అటువంటి నీ పాదాలు వదలడము ఇన్ని చేస్తావని తెలిసాక ఇంకా మాకు శక్యమా? కాదు కాదు. నీ పాదాలు నిరంతరము పట్టుకోవడం అనేటువంటి అనుగ్రహాన్ని పొందాలి. ఆ పట్టుకునే ఉండాలనేటువంటి కోరిక వైపు మేము అందరం కూడా రమించిపోతున్నాం తల్లి, అటువంటి అనుగ్రహం నీది అని చెప్తున్నారు. ఏడో శ్లోకంలో ఏం చెప్తున్నారు? అటువంటి తల్లివమ్మా నువ్వు. ఎటువంటి తల్లివి? కొణత్కాంచీదామ కరికలభ కుంభస్తననత.
అమ్మా నీ రూపం ఎలాంటిదో తెలుసా? జగత్తంతా కూడా నీ బిడ్డలే కదా. ఎంతమంది బిడ్డలు, పరా పశ్యంతి మధ్యమా వైఖరి ఉన్నటువంటి కొండలు, గుట్టలు, వాగులు, వంకలు, నదులు, సముద్రాలు, పక్షులు, దాంతోపాటు తిరిగేటువంటి రకరకాల జలచరాలు, చిన్న చిన్న బ్యాక్టీరియా నుంచి మొదలై బ్రహ్మ మొదలు పిపీలికాది పర్యంతము అని చెప్తూ ఉంటుంది శాస్త్రం. కనుక ఇటువంటి జగత్తులో మనుషులతో పాటు కూడుకున్నటువంటి అరవై నాలుగు వేల కోట్ల జీవరాశులు ఎన్నైతే ఉన్నాయో వీటన్నింటికి కూడా తల్లివి నువ్వు. ఆ తల్లి ఎటువంటి తల్లి మా అమ్మ? నిరంతరము ఇన్ని వేల కోట్ల మందికి కూడా ఎక్కడా ఆకలి అనేటువంటిది కలగకుండా తన యొక్క స్తనములు ద్వారా మొత్తం అరవై నాలుగు వేల కోట్ల జీవరాశులకి ఏకకాలంలో ఆహారాన్ని అందించగలిగేటువంటి మాతృత్వ లక్షణాన్ని కనికర రూపంలో, వర్ష రూపంలో కలిగి ఉన్నటువంటి తల్లి. కనుక ఆవిడ వక్షస్థలంలో ఎలా ఉంటాయి నిరంతరము అంటే కరికలభ కుంభస్తననత అన్నారు. అయ్యా ఏను యొక్క వక్షస్థలం ఎంత పెద్దగా ఉంటుందో అటువంటి పెద్దవైనటువంటి వక్షస్థలములు, మాతృస్థానములు కలిగినటువంటి తల్లివి తల్లి. అటువంటి మాతృస్థానములు చూడంగానే మాకేం కలగాలి? మా బుద్ధి చైతన్యం వైపుకు వెళ్ళి అమ్మ వీటి వలన కదా నా నా శరీరము ఇంత పోషింపబడుతోంది, వీటి వలన కదా, ఇక్కడ నుంచి వచ్చేటువంటి ఆహారం వల్ల కదా నా బుద్ధి భ్రమించకుండా నీ నామాన్ని నిరంతరం స్మరించాలనేటువంటి స్థా విషయాన్ని గ్రహించగలుగుతోంది. గ్రహించిపోని ఆగిపోతుందా? చేసేటువంటి సాధన ఎందు నీ చైతన్యము లేకపోతే ఇంత నిన్ను పట్టుకుని నీ రూపాన్ని దర్శించగలిగేటువంటి అనుభూతి మాకు కలుగుతుందా తల్లి? కలగడానికి అవకాశం లేదు. కనుక అటువంటి రూపం అమ్మ అనేది కొనకాంచీదామ అన్నారు. ఆ నడుముకి ఎలాంటివి ఉన్నాయట? చిన్న చిన్న మువ్వలు కలిగినటువంటి వడ్డాణము వలె భ్రమింపుతున్నటువంటి ఆ నూలు, నడుముకు పెట్టుకున్నటువంటి ఆ వడ్డాణపు నూలు పోగు ఎలా ఉందిట? అమ్మవారు కదిలినప్పుడల్లా, భక్తుల కోసం అనుగ్రహించడం కోసం తాను వంగినప్పుడల్లా, పిల్లలకి ఆహారం ఇద్దామనేటువంటి కరుణతో ఆవిడ కదిలినప్పుడల్లా, ఆవిడకి ఆనందం కలిగినప్పుడల్లా, ఏ పని చేస్తున్నప్పుడైనా సరే శరీరం కదులుతూ ఉంటుంది. ఆ కదిలినప్పుడల్లా ఈ మొలనూడు అంటే వడ్డాణముగా భ్రమింపజేస్తున్నటువంటి ఆ మువ్వలతో కూడుకున్నటువంటి ఆ ఆభరణం ఏమవుతుందిట? కదులుతుందిట. కదిలి ఆ మువ్వల నుంచి వచ్చేటువంటి శబ్దనాదంతో జగత్తంతటిని మైమరిపింపజేస్తోంది అనేటువంటి భావన ఇక్కడ కలగజేస్తున్నారు. ఆ మైమరపింపజేసేటువంటి ఆ సుస్వరమైనటువంటి మువ్వల యొక్క నాదమే ఓంకారనాదంలో చివ చివరికి మకారాంతముగా ఉండిపోయి జగత్తునంతటినీ కూడా సాత్వికమైనటువంటి గుణంలోంచి కూడా తీసుకువెళ్ళిపోయి తపోనిష్టలోకి తీసుకెళ్ళగలిగేటువంటి ఓంకారనాదానికి అంతము అన్నారు. అంటే ఓం అనేటువంటి దానిలో మకారాంతము అని అంటాం. ఆ మకారాంతమే మొత్తం తురీయావస్థ. ఆ తురీయావస్థలోకి తీసుకెళ్ళి జగత్తునంతా కూడా అక్కడ అమ్మవారు అట్టి పెట్టేస్తూ ఉందట. అటువంటి అనుభూతిని జగత్తుకి కలిగించగలిగినటువంటి ఆభరణాలను ధరించినటువంటి తల్లిగా అమ్మవారిని ఇక్కడ వర్ణిస్తూ ఉన్నారు. దాంతోపాటు నీ యొక్క కరికలభ కుంభస్తననత అంటే జగత్తులో ఉండేటువంటి జీవరాశులు మేమందరం మా అందరికీ కూడా ఆకలిని తీర్చడం కోసం తల్లి, మాలో ఉండేటువంటి అజ్ఞానాన్ని తీసేయడం కోసం, మాయని తొలగించడం కోసం నీవిచ్చేటువంటి ఆ పాలధార ఏదైతే ఉందో దానివల్ల మేమందరం కూడా చైతన్యాన్ని పొందుతున్నాం. ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తులు ఏవైతే ఉన్నాయో అవి మాకు అనుగ్రహింపబడి దాని ద్వారా ఏది ఎటువైపు దేనికోసం అనేటువంటి చిత్తశుద్ధి కలిగి ఆ చిత్తశుద్ధితో కూడుకున్నటువంటి నీ వైపుకు చేసేటువంటి ప్రయాణంలో మేమందరం కూడా తరింపగలుగుతున్నాం అనేటువంటి విభావాన్ని ఇక్కడ తీసుకొని వచ్చారు. దీంతో పాటు తర్వాత ఏం చెప్తున్నాడు, పరిక్షీణా మధ్యే పరిణత శరశ్చంద్రవదన అన్నారు. అంటే కొంచెము వంగి ఉన్నట్లుగా, ఎప్పుడైతే వక్షస్థలములు బరువుగా ఉన్నాయో భారముగా ఉన్నాయో అవి ఇన్ని వేల కోట్ల జీవరాశులకి ఆహార స్వరూపాలుగా ఆహార స్థానములుగా ఉన్నాయో అటువంటి వక్షస్థలములతో అమ్మవారు ఏమైందిట, కొద్దిగా వంగిందిట. వంగి ఉన్నటువంటి తల్లిగా, ఆ వంగి ఉన్నప్పుడు ఏమైందిట, ఆ వంగి ఉన్నటువంటి సన్నని నడుము ఉందిట అమ్మవారికి. అమ్మవారి నడుము ఎలా ఉంటుందంటే కృషి కృషించినటువంటి నడుము కలిగినటువంటి తల్లి అని ప్రతి విషయంలోనూ చెప్తూ ఉంటారు. అది సాముద్రిక లక్షణంగా అమ్మవారిని వర్ణించడం. ఆ వంగి సగం సన్నగా ఉన్నటువంటి నడుము చేత, బరువుగా ఉన్నటువంటి వక్షస్థలముల చేత, శరీరము కొద్దిగా వంగబడి ఉన్నట్లుగా, అలాగే శరీరంలో ఉండేటువంటి ప్రతి అవయవానికి ఉన్నటువంటి ఆభరణాలన్నింటినీ కూడా జగత్తునంతటినీ తురియ స్థితిలోకి తీసుకువెళ్ళి నిలపగలిగేటువంటి సాధనా స్వరూపాలుగా, ఇంత అద్భుతమైనటువంటి రాశి స్వరూపం, రాశీభూతమైనటువంటి అనుగ్రహముగా నువ్వు మాకు దర్శనమిస్తూనే ఇప్పుడు ఏం జరుగుతుంది, నాలుగు చేతులు కనపడుతున్నాయి. ఆ నాలుగు చేతుల్లో ఏమున్నాయమ్మా, పైనున్నటువంటి రెండు చేతుల్లోనూ అంకుశము పాశము అనేటువంటి రెండు ఆయుధాలు ఉన్నాయి. ఆ రెండు ఆయుధాలు ఏం చేస్తున్నాయి తల్లి, మాలో ఉండేటువంటి అహంకారాన్ని ఈ అంకుశం అనేటువంటి ఆయుధాన్ని దర్శించినంత మాత్రము చేత నీ యొక్క అనుగ్రహం తీసేస్తుంది. ఇంకో చేత్తో ఏముంది, పాశము ఉంది. ఆ పాశం ఏం చేస్తుంది, ఈ జగత్తు పట్ల ఏ వ్యామోహం అయితే మాలో రగులుతూ ఉందో, ఏ వ్యామోహం పట్ల అయితే విచలితమై ఉన్నామో ఆ వ్యామోహం వల్ల నిన్ను దూరం చేసుకుంటున్నామో అటువంటి అనుగ్రహాన్ని దూరం చేయకుండా ఈ పాశం అనేటువంటి ఆయుధం మమ్మల్ని రక్షిస్తుంది, వ్యామోహం అనేటువంటి పంకిలంలో పడకుండా సరిచేస్తూ ఉంది. కనుక ఈ అంకుశ పాశములు అనేటువంటివి రెండు కూడా పైన ఉన్నటువంటి రెండు హస్తములలో ఆయుధాలుగా మాకు దర్శనమిస్తూ ఉంటే, కింద ఉన్నటువంటి రెండు చేతుల్లో ఉండేటువంటి ఆయుధాలు అమ్మ అవి ఎంత గొప్పగా ఉన్నాయి తల్లి. ఒకటి చెరుకు గడత కూడుకున్నటువంటి విల్లు, దాంతోపాటుగా ఇంకొక చేతిలో ఐదు పంచ తన్మాత్రలు అంటే పుష్పబాణములు. ఈ రెండు చేతుల్లో ఉండేటువంటి రెండు ఆయుధాలని చూసామనుకో తల్లి, ఈ చెరుకు గడతో కూడుకున్నటువంటి ధనస్సే మా మనస్సు. ఈ మనస్సు ఎలాంటిదో తెలుసా, మేము ఇక్కడ ఉన్నట్లే ఉంటాం, నీ స్తోత్రాన్ని చదువుతున్నట్లే ఉంటాం, నీ నామాన్ని స్మరణ చేస్తున్నట్లే ఉంటాం, కానీ మనస్సు కూర్చున్న శరీరాన్ని కూర్చోనిస్తూనే తాను మాత్రం ప్రపంచమంతా తిరిగి వస్తూ ఉంటుంది.
ఆ తిరిగి వస్తున్నటువంటి ప్రపంచంలో ఎక్కడ ఏమాత్రం మనస్సు రమించినా ఇక్కడ కేవలం శరీరం మాత్రమే ఉంటుంది, కానీ మనస్సు వేరే చోట ఆనందాన్ని పొందుతూ ఉంటుంది. అటువంటి పారాయణకి కానీ, అటువంటి స్మరణకి కానీ, అటువంటి ధ్యానానికి కానీ విలువ లేదు అని శాస్త్రం చెబుతోంది. కనుక ఏ మనస్సు అయితే మా దగ్గర ఉండకుండా మాకు దూరమై మమ్మల్ని బాధ పెడుతుందో, నిన్ను పట్టుకోవాలనేటువంటి కోరిక కలిగినటువంటి వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతుందో, అటువంటి మనస్సుని లొంగి తీసుకోవాలంటే నీ చేతిలో ఉన్నటువంటి ఆ ధనుస్సుని గనక తదేక దృష్టితో చూసినంత మాత్రము చేత మనస్సు లొంగుతుంది తల్లి, వచ్చి నీ పాదాల్ని ఆశ్రయించేస్తుంది. ఎక్కడైతే చెరుకు రసం పడితే అక్కడికి ఈగలు చేరి ఆ ఈగలు ఆ స్థానాన్ని వదలకుండా వెళ్లకుండా ఎక్కడికి వెళ్లకుండా అక్కడే ఉండిపోతాయో, చివరికి అక్కడే ప్రాణాన్ని కూడా వదలడానికి కూడా సన్నద్ధమైపోతూ ఉంటాయో, అలా ఈ మనస్సు ఏమవుతుంది, ఒకసారి నీ యొక్క నామస్మరణ యొక్క తీపి తెలుసుకుంటే, అందుకనే అక్కడ ధనుస్వరూపంలో మనస్సును పట్టేసుకున్నావమ్మా. నీ చేతిలో మనస్సు ఉందనుకో, మన్మధుడి చేతిలో మనస్సు ఉంటే లోకమంతా సంచారం చేస్తూ ఉంటుంది. ఆ మన్మధుడి చేతిలో ఉన్నటువంటి మనస్సుని నీ చేతిలో ఉన్నటువంటి మనస్సుగా కనుక మేము భావించి నీ చేతిలో ఉన్నటువంటి ఆ ధనస్సు అనేటువంటి ఆయుధాన్ని స్మరించిన, ఆ ధనస్సుని నిరంతరం కళ్ళతో చూసిన, అందుకనే ఆయుధాలు నీ చేతిలో ఉన్నాయి తల్లి. ఆ చూసేటువంటి దృష్టి ద్వారా మా మనస్సు సరైనటువంటి మార్గంలో చరించేటువంటి అనుగ్రహాన్ని నువ్వు మాకు కలిగిస్తున్నావు. కనుక ఆ ధనస్సు దానికోసం మాకు ఉపయుక్తంగా ఉంది. అలాగే రెండో చేతిలో ఉండేటువంటి పంచతన్మాత్రలు మాలో ఉండేటువంటి జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలతో కూడుకున్నటువంటి చపలత్వాన్ని తగ్గిస్తూ ఉన్నాయి. పంచభూతాత్మకమైనటువంటి దేహము పట్ల నీ యొక్క విభూతి ఉన్నది అనేటువంటి విషయం మాకు అర్థమవుతూ ఉన్నది. అటువంటి స్థాయిలో నీ నాలుగు చేతుల్లోనూ కూడా నాలుగు ఆయుధాల్ని ధరించి వాటి ద్వారా మమ్మల్ని ఇంత అనుగ్రహింపచేస్తూ ఆ వాటిని దర్శించినంత మాత్రము చేత మేమందరం ఉద్ధరింపబోగలిగేటువంటి శక్తిని, ఉద్ధరింపగలిగేటువంటి సామర్థ్యాన్ని, ఉద్ధరించుకోవాలి మమ్మల్ని మేము అనేటువంటి ఒక దృఢ నిశ్చయాన్ని మాకు అనుగ్రహిస్తున్నటువంటి స్వరూపం తల్లి నీ స్వరూపం అని విశేషంగా శంకరాచార్యుల వారు అమ్మవారి యొక్క స్వరూపాన్ని ఇక్కడ వర్ణించారు. ఆ వర్ణించినటువంటి స్వరూపాన్ని ఎన్నిసార్లు శ్లోకాలు చదువుకున్నా ఈ స్వరూపాన్ని కనుక భావిస్తూ అమ్మని కనుక స్మరించుకుంటూ ఈ శ్లోకాన్ని చదువుకున్నట్లయితే నిజంగా ఆనందం ఎలాంటిది అంటే ఇంత అని చెప్పడానికి అవకాశం.